హలో ఫ్రెండ్స్, ఈరోజు పార్ట్ టూ క్రాఫ్ట్ బజార్ వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ, వీడియో ఫస్ట్ పార్ట్ వన్ చూసిన వాళ్ళు డెఫినెట్గా సెకండ్ పార్ట్ కూడా చూడండి. ఎందుకంటే అక్కడ ఓన్లీ కొన్ని స్టాల్స్ అయితేనే మీకు చూపించాను, ఇంకా మ్, కొన్ని స్టాల్స్ అయితే ఈ పార్ట్ టూలో ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరికైనా కూడా యూజ్ అయితే డెఫినెట్గా కనుక వే డెఫినెట్గా వెళ్ళి అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే ఇట్లాంటి క్రాఫ్ట్ బజార్స్ పెట్టినప్పుడు మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ దొరుకుతాయి. అండ్ మెయిన్లీ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అవి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అవి వస్తాయి కదా, అంటే నేసిన శారీస్ కానీ అట్లాంటి మంచి మంచి కలంకారీ ఐటమ్ కానీ అన్నీ ఉంటాయి. సో వీడియో లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది నార్మల్గా నేను ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నాను. Bangles and hair bands, clips, ఇవి ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలుసు, ఎప్పుడు కూడా రెగ్యులర్గానే ఉంటాయి మనకి. కాకపోతే ఏంటంటే చార్మినార్ దగ్గర దొరికే బ్యాంగిల్స్ మ్యాక్సిమం ఇక్కడ దొ- దొరుకుతాయి కొన్ని, ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి కిచెన్ ఐటమ్ అనమాట. మొత్తం కూడా చక్కగా మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఇవి వచ్చేసి hot packs, electric hot packs and fridge covers ఉన్నాయి, వెజిటబుల్ కటర్స్ ఉన్నాయి. అట్లానే కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. అండ్ స్టీల్ ఐటమ్ ఉంది అండ్ వుడెన్ ఐటమ్ ఉంది. అట్లానే ఇవి వే వెజిటేబుల్ చాపర్స్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. అండ్ ఆయిల్ బాటిల్స్ కానీ ఇంకా ఏమంటారు పీలర్స్ అట్లాగా చాలా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి నైటీస్ ఉన్న సెక్షన్ అనమాట ఇది. అండ్ ఇక్కడ దుప్పటాస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అట్లా ఉన్నాయి, నెట్టెడ్ దుప్పటాస్. నాకు ఇది బాగా నచ్చింది, బ్లాక్. అండ్ పటియాలా ప్యాంట్స్ ఉన్నాయి, స్కర్ట్స్ ఉన్నాయి, అట్లానే నైట్ వేర్స్ ఉన్నాయి, రెగ్యులర్ టాప్స్ ఉన్నాయి. మంచిగా కొంచెం మనం బేరమాడి తీసుకోవచ్చు అనమాట. లేడీస్కి సంబంధించిన ఒక టూ త్రీ స్టాల్స్ ఉన్నట్టున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి టాప్స్, ఇవి రీసెంట్గా నేను అయితే వైట్ తీసుకొని స్టిచ్ చేయించుకున్న లాంగ్ ఫ్రాక్ ఈ మెటీరియలే. అండ్ ఇవైతే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. నాకైతే కలర్స్ చాలా బాగా నచ్చినాయి, అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. లేని కలర్ అనేది అక్కడ లేదనమాట. మనకి మంచి లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే డెఫినెట్గా ఆ షాప్కి అయితే విజిట్ చేయండి. మెటీరియల్ క్వాలిటీ అంతా కూడా బాగుంది. ఇదన్నీ కూడా మొబైల్ యాక్సెసరీస్, ఫోన్ పౌచెస్ ఉన్నాయి, స్క్రీన్ గార్డ్స్ ఉన్నాయి. అట్లానే ఇవన్నీ కూడా మనకి సోంప్స్ ఉంటాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. అలాగే ఇక్కడ వచ్చేసి బ్లాక్ బీడ్స్ కానీ, క్రిస్టల్స్ కానీ, మోనాలిసా బీడ్స్ కానీ, వన్ గ్రామ్ జ్యువెలరీ కానీ అన్నీ కూడా ఉన్నాయి. చూడండి, ఒకసారి ట్రై చేయండి. మంచిగా శారీస్కి అయితే చాలా బాగుంటాయి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట.
అండ్ ఇవేంటంటే బ్లాక్ బీడ్స్‌లో కూడా కొన్ని పెండెంట్స్ మంచి మంచివి వచ్చినాయి అనమాట. అండ్ క్రిస్టల్స్ అవి వీళ్ళ దగ్గర తీసుకోవచ్చు. క్రిస్టల్స్ నేను అప్పుడు ఒక టూ టైమ్స్ తీసుకున్నట్టున్నాను. ఆ beads line one line fifty rupees ఎంతో ఇచ్చారు. అండ్ డాలర్స్ ఉన్నాయి, పెండెంట్స్ అట్లానే అన్నీ ఉన్నాయి. అండ్ ఈ శారీస్ వచ్చేసి నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఏంటంటే మెయిన్లీ ఈ ప్యాకింగ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. చిన్న వ్యాలెట్ లాగా అనిపించింది. అంత అంత ఫోల్డ్ చేశారు. అవి ఇవైతే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చర్స్ అంట వీళ్ళు. డైరెక్ట్గా మనకి ఇక్కడ తీసుకొచ్చి సేల్ చేస్తున్నారు. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఎంత పడుతుంది. కొంచెం పట్టు టైప్ అని చెప్పన్నారు. అంటే అది ప్యూర్ కాదులేండి, ఏ పట్టో మరి నాకైతే ఐడియా లేదు. కానీ నాకు ఈ బ్లాక్ శారీ నచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంది, కట్టుకుంటే అయితే అవసరం ఉంటుంది. అండ్ ఒక శారీ అయితే నాకు ఓపెన్ చేసి చూపిస్తా అన్నారు. ఇంకా వీడియో తీస్తున్నాను కదా, సో ఇంక వాళ్ళు ఒక శారీ ఓపెన్ చేసి డెమో లాగా చూపించారనమాట. అండ్ ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అన్నారు. మ్యాక్సిమం కొంచెం బార్గెన్ చేస్తే థౌజండ్కి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అట్లా ఇస్తారేమో. ఒక శారీ ఇక్కడ ఓపెన్ చేస్తారు చూడండి. నిజంగా నీట్ ఫోల్డింగ్ అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. కొంచెం అఫీషియల్గా కూడా ఉంటుంది ఇది కట్టుకుంటే, మెత్తగా స్మూత్గా బాగుందన్నమాట. వెళ్ళిన వాళ్ళు ఈ స్టాల్ని కూడా విజిట్ చేయండి. ఇక్కత్ డిజైన్స్ అన్నీ ఉన్నాయి, నచ్చుతాయి, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇంకొకటి టాటూ షాప్ అయితే ఉంది. అండ్ జెంట్స్కి ఖాదీ షర్ట్స్, టాప్స్ అట్లా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మెయిన్ నాకు ఇక్కడ చా ఒక శారీ అయితే చాలా బాగా నచ్చిందనమాట. బాందిని మెటీరియల్ అంతా ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ అయితే డ్రెస్ మెటీరియల్స్, శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. మస్ట్ విజిటెడ్ షాప్ అనమాట ఇదైతే. నాకు చాలా బాగా నచ్చింది. ఆ లాస్ట్లో చూపిస్తున్న ఎల్లో శారీలో నాకు ఒక కలర్ నచ్చింది. అసలు ఆ క్లాత్ అయితే చాలా స్మూత్గా అండ్ లైట్ వెయిట్గా ఉంది. నే నాకు నచ్చిన శారీ కూడా నేను ఇప్పుడు చూపిస్తా చూడండి. అలా నాకు లేని కలరే నేను తీసుకుందాం అనుకున్నాను. ఇక్కడ డిజైన్ ఆ పీసెస్లో కూడా కొన్ని కొన్ని చూపిస్తున్నారు. బాందిని ప్రింటెడ్ ఇవన్నీ కూడా డైరెక్ట్గా వాళ్ళు మనకి వాళ్ళు తయారు చేసినప్పుడు ఎట్లా ఉంటుందో అట్లానే తీసుకొచ్చి పెట్టేశారు. ఫోల్డింగ్ కూడా అట్లానే ఉంది. ఈ ఇదిగోండి light orange and parrot green నాకు చాలా బాగా నచ్చింది. నాకు లైట్ ఆ కలర్ లేదు శారీ, సో బాగా నచ్చింది అనమాట. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు. నేనైతే ఫైవ్ హండ్రెడ్ మీదే కూర్చున్నాను. అస్సలు సిక్స్ ఫిఫ్టీ దాకా వచ్చాడు, కానీ నేను ఫైవ్ హండ్రెడే ఇస్తానని చెప్పి అన్నాను. సరే ఫస్ట్ విజిట్ కదా, సెకండ్ టైం ట్రై చేద్దాంలే అని నేను కూడా వచ్చేసాను. కానీ చాలా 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 కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఎందుకంటే నేను ఇంత ఆహ్, ఎక్కువ చెప్తున్నానంటే చాలా క్లాత్ వైస్‌గా చాలా బావుంది. ఇవి మనకి ఉ- ఇక్కడ మాత్రమే దొరుకుతాయి. మళ్ళీ షాప్స్‌లో దొరకవు. ఆహ్, సో, డెఫినెట్‌గా ట్రై చేయండి. అండ్ ఆహ్, క్రాఫ్ట్ బజార్‌కి ఇప్పటివరకు ఎవరైతే వెళ్ళలేదో వాళ్ళు డెఫినెట్‌గా వెళ్ళి ఒక్కసారైనా చూసి రండి. తర్వాత కొనుక్కోవడం అనేది సెకండరీ. ఖచ్చితంగా మనకి అక్కడ నచ్చేవి ఉంటాయి కాబట్టి ఆహ్, వెళ్ళాలి. ఇక్కడ అన్నీ కూడా నట్స్, డ్రై ఫ్రూట్స్, ఆహ్, స్పైసెస్ అన్నీ ఉన్నాయి. అండ్ వీడియో చూశారు కదా! ఆహ్, ఇవి కూడా దుపట్టాస్ అనమాట. కలంకారీ కానీ మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఈ స్టాల్ కూడా చాలా బాగా నచ్చింది. మనకి శిల్పారాంలో స్టాల్స్ ఉంటాయి కదా, అట్లానే ఉంది సేమ్ కూడా. ఇవి కూడా thousand, twelve hundred, thirteen hundred అట్లా చెప్పారు శారీస్. డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయి. అక్కడ పెట్టినవి అన్ని డ్రెస్ మెటీరియల్స్ అనమాట. చూసి ట్రై చేయండి. అండ్ వీడియో చూశారు కదా, నా వీడియో ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.